పుట్టింది దండాన సిరలకు దండాన సిరలకు దయతా పుట్టింది. అడబిడ్డ నా కొడుకు పుట్టినాడు, మలక పుట్టినాడు. ధనము పెట్టిల కల్లా ధనము పెట్టిల కల్లా దాత పుట్టినాడు. ధనము పెట్టిల కల్లా దాత పుట్టినాడు. ఆడబిడ్డ యమలత ఆడబిడ్డ యమలత అమిత తిరివేను.
ఆడబిడ్డ ఏం లత?
ఆడబిడ్డ నీ మీద చెప్తుండాలి.
ఉందా చెప్తాను,
నా పేరు చెప్పు.
చెప్తాను చెప్తాను.
ఆడబిడ్డ యమలత వంశ తిరివేని దండాన శిరలకు దండాన శిరలకు దైతాతి ఏం పేరు దైత మాలతి నీ పేరే.
మాలతి
దండాన శిరలకు దైత మాలతీన మక్కడుకు భారత్ మక్కడుకు భారత్ మలక పేరుమ్మ ముసలప్ప కొడుకు మక్కడుకు భారత్ మలక కిరన్న ధనము పెట్టెల కల్లా ధనము పెట్టెల కల్లా దాత అయిపోయింది.
కిరణ్.
సింహాద్రి
సింహ ప్రణయ్.
ధనము మక్క మళ్ళీ అట్లా మక్కడుకు భారత్ మలక కిరన్న ధనము పెట్టెల కల్లా ధనము పెట్టెల కల్లా దాత సింహాద్ర.
ప్రణయ్
సింహాద్రి.
అట్లా ఆరు మంది ఇంట్లో.
ఇంకొకటి దశరథ్.
ఇంకా వాళ్ళందరూ లేదు దాంట్లో, ఇంకా ఏరే దాంట్లో.
అందరూ లేరు, మీరు ముగ్గురు వాళ్ళు ముగ్గురు చాలు. ఏమన్నా దాని ఉండంలా ఎంత బాగా దాన్ని భలే ఉండే అమ్మాయికి కానీ అమ్మాయి మళ్ళీ అమ్మాయి కూడా అట్లా పెడుతుండే.
ఆ, ఆ, ఆ,
మేమేం అందరూ అట్లా నిద్రపోయిన లేచేద్దాం కూర్చున్నారు. తొమ్మిది పది గంటల కల్లా కూర్చుంటుంది పాపం ఇసిరేక.
ఆ,
పిల్లలు అందరూ రావాలా, తిని పనుకోవాలా, పని చేసుకోవాలా. ఇంకా అక్కడ కూర్చుంటే పదకొండు పన్నెండు అట్లా అవుతుంది. అట్లా ఎన్ని కిసిరేది రాగులు పాపం, రాగులు జొన్నలు జొన్నలు రాగులు వాడు బాగా పాపం తినాలి కానీ ఇసిరేది దంచేది ఆయన ఇసురాయిందా.
ఉమ్, రాగల. ఉమ్, ఉమ్.
ఇంకా ఎవరన్నా పక్కకి చిన్నమ్మలు వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు ఇసిరిపోయేదే.
మేము
ఇంకా అయిపోయి అప్పుడు అంతా రాత్రి అంతగానే ఇసిరింది ఇసిరింది ఇట్లా.
ఇట్లా ఎత్తిరండి ఇట్లా చాలా మొక్క
చాలమ్మో అక్క లేచేది లేచి కూర్చుండేది.
ఆ.
మేము ఎందుకు కూర్చుండే
<laughs> రాత్రంతా ఇసిరేదేనా?
విసురుతున్నాంలో పాపాడు ఏ తిన్నాంలే విసిరేది తంచేదే.
ఆ. వాళ్ళ అత్త వాళ్ళు ఇసిరితే మీరు పిల్లలు పనుకుంటాండ్రే.
మేము పిల్లలు పనుకోబెట్టుంటివా ఇలా రాగాలు తీసి సార్లు పెడుతున్నా లేచేది.
<laughs>
నాకు ఇంట్రెస్ట్ అనమాట పాట వినేది. పిల్లట దాన్ని బలు దాన్ని మావేది ఎంత బాగా పాడుతున్నా.
మీ అవ్వయ్య బాగా నేర్పించింది. మా అవ్వయ్య ఉంది ఏంటివి నేర్పిదు.
టాటాడో నిద్రపోయే అన్ని కోలే మేసేత్త మేలుకొందే అనేది
అట్లా కాదమ్మా, అట్లా కాదండి. ఎటాడట్లు పోసి శిల నిద్రపోయే అన్ని కోళ్ళు మేచే అత్త మేలుకొని
అనేది అట్లా.
ఏ
నువ్వు అది ఇస్తున్నావు.
ఎవరు ఎంత బాగా చేసింది, జాన్లు ఎర్రగున్నాయి.
బొన పాడుతుంది మా బలి చెప్తాండే.
ఇంకోటి పడుతుందా?
తాడు తాడు లేబోసి సెల నిద్రపోయే అన్ని కోళ్ళే మేసేత్త మేలకునే అనేది.
ఎవరు నేర్పించినారు?
అన్ని కోళ్ళే మేసేత్త మేలకుండే ఆరేడి కొలమ్మ ఎరుండవమ్మ ఆరేడి కొలమ్మ ఎరుండవమ్మ ఎరుండు మనకాల ఎతల మనకాల ఏదో చెప్తుంది మామయ్య.
Wow, super mummy.
మేలకుంద ఆరేడి కొలమ్మ ఎరుండవమ్మ
ఏడుండావమ్మో.
ఆరేడి కొలమ్మ ఎరుండవమ్మ
ఎవరు చెప్తా చూడు, ఎవరు.
రాజేంద్ర బోయి రామయ్య మీ అమ్మ ఎరుండమనిను రామయ్య మీ అమ్మ ఎరుండమనిరి ఎరుండు మనకాల ఎతల మనకాల పచ్చి పగడపతిగి బంగారు బొమ్మ తీరా నిన్నెవరు ఎరుండమనిరో
పచ్చి ఏమన్నారు? పచ్చి పగడ తీగ బంగారు
పచ్చి పగడపతిగి బంగారు బొమ్మ పనితీరా నిన్నెవరు ఎరుండమనిరో.
పని ఏమన్నారమ్మా అని పనితీరా నిన్నెవరు ఏమన్నారు? పనితీరా నిన్నెవరు ఏమన్నారు?
పనితీరా నిన్నెవరో ఎరుండమనిరో. ముస్తాపు ముకరది మొద్దు మకు మాది ముసలాపి మీ అమ్మ ఎరుండమనిను.
ముసిలే
ముసలాపి ముస్తాపి ముకరది మొద్దు మకు మోది ముసలాపి మీ అమ్మ ఎరుండమనిను.
అమ్మారా ఓయమ్మ మమగన్న తల్లి, నీ ముద్ద కోడలని నీ ముద్ద కోడలని ఏమంటివమ్మో, నీ ముద్ద కోడలని ఏమంటివమ్మ, నలుగురున్ని సాట నిలవద్దు అంటే, నలుగురున్ని సాట నిలవద్దు అంటే, ఇదిలా కురులిడిసి నడవద్దు అంటే,
కట్టవద్దంటే ఇదిలా కురులిడిసి కట్టవద్దు,
ఇదిలా కురులిడిసి కట్టవద్దంటే,
రోటి కడ రాకిలి దాటవద్దు, రోటి కడ రాకిలి దాటవద్దు.
రో రోటి కడరాకిలి దాటద్దు అంటే,
ಯಾವ బస్సు పాడెక్కే మళ్ళా.
రోటి కడరాకిలి దాటద్దు అంటే, పొద్దు వై పొరిగిల్లా తిరగద్దు అంటే,
ఎంత బుద్ధి మాట చెప్పింది
పొద్దు పోయి
పొద్దు పోయి పొరిగిల్ల తిరగద్దని చెప్పితని కొడుకు అని చెప్పిందంట అమ్మ.
పొరిగిల్ల. ఇప్పుడు ఏం వచ్చి మన ఇంట్లో కూర్చుంది కదా, అట్లా ఇండ్లంటే ఆయన పోవద్దు.
అట్లా అట్లా పోవద్దని చెప్పినానప్ప, నేనేమంటాను అన్నాను అని చెప్తాను ఆయన కొడుక్కి.
చేస్తాయా? ఒకటి పని చేద్దాం.
అంతేనా? రెండు పని చేయవా?
ఏహే నువ్వు ఉండు పాట మధ్యలోనా.
ఇంకా అయిపోయినమ్మా.
సూపర్ సూపర్ మమ్మీ సూపర్.
ఏంటో మా బాగా చెప్తుండే నువ్వు మర్చిపోయినాను మంగా.
ఏం మమ్మీ అవ్వాయి బాగా చెప్తుంది, మా అవ్వాయి ఏంటి చెప్పు.
మా అబ్బాయి చెప్తుండేది పాప.
ఓ పాట పాడు.
ఇచ్చిన వాళ్ళు పాడాలి, ఆమె కాదు పాడేది.
ఏ పాడ పాట.
ఏ నాకు ఇట్లా పాటలు రావు.
యావ నీకు వచ్చిన పాట పాడు. నీకు వచ్చిన పాట పాడు పద్మ.
పల్లె పల్లె లేదు.
నాకు పాటలు రావాలంటే ఎవరు ఉండకూడదు. ఇట్లయితే వస్తాయి బాగా.
ఎత్తమ్మో మిస్ అయితే ఎత్తు, మిస్ చేయకూడదు, ఎత్తలా.
ఒకటి రెండు మూడు.
రెండు చుట్లు అయితేనే ఎత్తాలి నువ్వు.
రెండేనా? ఒకటి రెండు, ఒకటి రెండు.
అట్లా అట్లా. అయ్యయ్యో
ఆ, ఏంది సరేనా?
సరేలే.
మన కాలం పాటలు వినిపిస్తారు, మన కాలం పాటలు వినిపిస్తారు కదా, వినిపిస్తా ఉండండి. మీకంటే మంచి గొంతు మాది. Dear comrade movie songs.
అట్లా ఎట్లా వస్తాయి మమ్మీ అట్లా గొంతులు ముసలోళ్ళైనా.
Dear Comrade movie song.
తిరిగి అలసిపోయినా మనసే నలగాలేదులే. ఓయ్ ఓ ఓయ్ ఓయ్ అలు పెరగక తన వెనకాలే అలసి సొలసి పోయినా మనసే నలగాలేదులే. ఓయ్ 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 చిన్నదేమో తిరిగి చూడదే.
ప్రేమంటే అసలే గిర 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 తిరగలిలాగా తిరిగి అలసి మనమే నలగాలేదులే. ఓ ఓ ఓ ఓ అలు పెరగక తన వెనకాలే అలసి సొలసి పోయినా మనసే నలగాలేదులే.
గోదారి గట్టు మీద రామచిలకవే, తెక్కున్న చందమామవే, ఊరంతా చూ ఊరంతా చూడు నిద్రపోయి.
రామచిలకవే గోరింట కట్టుకున్న చందమామవే ఊరంతా పాడు పద్మా, నేను పాడతాను.
ఊరంతా ఊరంతా చూడు ముసుగేసుకున్న నిద్రపోయిందో, ప్రేమ ప్రాణాన్ని తీరకపోతే ఎట్లా ఉంటుందో.
కోదండరాముడంట కొమ్మలాల వీడు కౌసల్య కొమురుడంట అమ్మలాల, ఆజానుబావుడంట అమ్మలాల వీడు అరవింద నేత్రుడ మలాల, రమణీయ రాగసగసుడు వాడే అని రహదారులను చెప్పుకోగా కళ్యాణ రామయ్యని కన్నులార చూసేంట విరిసే సీతమ్మ పేరు లాల. కోదండరాముడంట కొమ్మలాల వీడు కౌసల్యపుడంట అమ్మలాల, ఆజానుబావుడంట అమ్మలాల వీడు ఇందనేత్రుడంట అమ్మలాల. మేము పాడుతుందిలే, పాడు పాడవా వా. వీడు మొరటోడు అని ఊరు వాడు ఎన్నెన్ని అన్న పసి
నాకు భయ్యా
రాయిలా ఉన్నవాడిలోన దేవుడు ఎవరికి తెలుసును నాకన్నా, చూసేకి అగిరవ మదిలి ఉంటాడే నాకనే. లతాది మతి పూల మరి సంతోడే నా సమే, పెద్ద పెద్ద హినాములనే రెచ్చగొట్టేవాడు నన్ను మాత్రం.
మా అబ్బాయి పడుతుంది, మా నాన్నమ్మ ఇసురాయి పాట పాడుతుంది.
పాడు పాడు పాడు, రోజు పాడు, రోజు పాడమా.
అది మక్కలేదమ్మా, పాడుతున్నాడు పాడుతుంది. అది ఆడ పడుతుంది కదా మావయ్య.
ఉండు
అన్ని
ఉండు, సర్వత్ మొక్కుతాను.
అయ్యో, ఆడెత్తుతా చూడు, జయమాటున్నానా?
అయ్యో
ఆడెత్తితే ఇరిగి నువ్వు ఆడితే అంటారు కొట్టారు గుంజొచ్చా నీ మాకు నువ్వు పక్క బాబా, నువ్వు ఊరికే తలకాయ ఎన్ని నువ్వు ఊరికేనా?
ఉండు ఉండు ఉండు, చేయి పెట్టుకున్నా. అమ్మా
అక్కడ చేతులు చూడే
గిర గిర తిరగలిలా నాకే నేర్పించకొస్తారు ఇట్లా.
అనుభవం కదా నువ్వు.
అయ్యి మీరు చేస్తే నేర్చుకుంటారు, నేను చూస్తే నేర్చుకుంటా. గిర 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 తిరగలిలాగా తిరిగి అలసిపోయినా మనసే నరగాలేదులే. ఓయ్ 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 అలు పెరగక తన వెనకాలే అలసి సలసిపోయినా మనసే నరగాలేదులే. ఓయ్ ఓయ్ చిన్నదేమో తిరిగే చూడాలే మీ ఇంటికి ఏమన్నా వచ్చారే. ఓయ్ పద్మ యూట్యూబ్లో పెడతాను నేను. నేను చెప్తా. ఏయ్.
ఎత్తాలంబో పిండి అవుతుంది మళ్ళా.
నువ్వు చెప్పు ఇప్పుడు ఎత్తు అని చెప్పాల నాకు, నాకేం తెలుసు.
ఎత్తా ఉండు ఉండు ఉండాల ఎత్తాల అట్లా అట్లా అంటే పోతాయి.
ఉండాలా ఎత్తల్లా.
తిన.
నువ్వు చెప్తావు పద్మ రా
నేను దింపితే ఇంకా అయిపోయి అదే ఉంటుంది, ఉండదు ఉండదు.
అయ్యయ్యా చూడుకున్నాను అమ్మ.
అమ్మా. వీళ్ళకే వచ్చినట్లు వస్తుంది. మా అమ్మ వాళ్ళ అమ్మనే చేరలేదు, నన్ను చేస్తారు.
ఎవరు చేరనిస్తారమ్మా పోతాను నేను.
చాలే చాలే
కాదు, ఇది ఏమిటి ఇవి రానే రాదు.
తీ అదిలే.
యో బాగా పైకి ఎత్తుకు అన్నీ ఇచ్చినారంట ఓనర్లు.
అవునులే.
దానికే పడినారో లేదో.
ఏ ఊరికో ఇవి బాగా ఎత్తద్దు, దానిలో రావు, పిండి ఎత్తద్దు, ఎత్తుకోకండి. అదే రోరోని పోసే అనుకోండి.
ఇంకా దుడ్డు రాలేదమ్మా.